దీంట్లో కూడా ఒక పాయింట్ ఉంది.
ఏ
ఓయ్ చూసుకో, సరిపోయిందిలే.
అమ్మ దరిద్రాలే ఉన్నాయి కానీ.
ఏదో ఒకటిలే, ముందు ఏదో ఒకటిలే అయ్యా, ముందు ఫోన్ ఛార్జింగ్ ఎక్కించాలి నాకు. అది
తదుపరి పూజా కార్యక్రమాలకు రావాల్సిందిగా మాన్ఫోర్ట్ బ్రదర్ రాజశేఖర రెడ్డి గారు, ప్రిన్సిపల్ కొత్తగూడెం, దైవ రాయల్ గారిని, గోవర్ధన్ గారిని, అలాగే మాకు సహకరిస్తున్నటువంటి పోలీస్ డిపార్ట్మెంట్ వారిని కూడా ఒక పూజా కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా ఆహ్వానిస్తున్నాము.
శ్రీ మహానందేశ్వర స్వామి నీలంత ఆంజనేయ స్వామి ఆశీస్సులతో యద్దనపల్లి పెద్దబ్బాయి బుజ్జి మెమోరియల్స్ Y మనోజ్ చౌదరి గారు, రావిపాడు, నరసరావుపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనకు వస్తున్నాయి. ఈ జత ప్రదర్శన తదుపరి శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో భక్తుల శ్రీనివాసరావు గారు, నవలూరు, మంగళగిరి మండలం, గుంటూరు జిల్లా వారి జత రెడీగా ఉండాలి.
గోకుల ఉత్తమారెడ్డి గారిని యొక్క పూజా కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. గోకుల ఉత్తమారెడ్డి గారిని ఈ యొక్క పూజా కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా ఆహ్వానిస్తున్నాం.
అలాగే ఈ యొక్క విభాగంలో మాకు దాతలుగా సహకరించినటువంటి వారికి షీల్డ్ ప్రదానం చేయవలసిందిగా శుభోదయ విజయ సంఘం అధ్యక్షులు గాదే జయభరత్ రెడ్డి గారిని ఆహ్వానిస్తున్నాం. అలాగే ఈ యొక్క ఎద్దుల యాజమాన్యం వారికి షీల్డ్ బహుకరించవలసిందిగా గులమారి వారెడ్డి గారిని, తుమ్మా దిలీప్ రెడ్డి గారిని ఆహ్వానిస్తున్నాం.
రైతు సోదరులకు విజ్ఞప్తి, ఈ రోజు ఈ విభాగంలో ప్రదర్శన పూర్తి చేసుకొని బహుమతులు బహుకరించడం జరుగుతుంది. రేపు ఆరు పళ్ళ విభాగానికి ప్రదర్శన నిర్వహించడం జరుగుతుంది. ఆరు పళ్ళ విభాగంలో పాల్గొనాల్సినటువంటి రైతు సోదరులు రేపు ఉదయం 11 గంటలకు వచ్చి పేర్లు నమోదు చేసుకొని డ్రాలో పాల్గొనాలి. అదేవిధంగా 28వ తేదీ న్యూ కేటగిరీ విభాగానికి, 29వ తేదీ రెండు పళ్ళ విభాగానికి ప్రదర్శన నిర్వహించడం జరుగుతుంది. దాచేపల్లిలో జరిగేటువంటి పోటీల్లో రేపు 4 పళ్ళ విభాగానికి, ఎల్లుండి 28వ తేదీ 6 పళ్ళ విభాగానికి, 29వ తేదీ న్యూ కేటగిరీ విభాగానికి ప్రదర్శన నిర్వహించడం జరుగుతుంది. 1/5/2025 తేదీ నుండి గుంటూరు జిల్లా వడ్లమూడిలో బాలకోటేశ్వర స్వామి ఆశీస్సులతో పొన్నూరు శాసనసభ్యులు ధూళిపాళ్ల నరేంద్ర గారి యొక్క ఆధ్వర్యంలో నిర్వహించబడేటువంటి పోటీలు పల్టచ్ విభాగానికి, 2 పళ్ళ విభాగానికి, 4 పళ్ళ విభాగానికి, 6 పళ్ళ విభాగానికి, new category, sub junior, junior, seniors విభాగానికి ప్రదర్శన నిర్వహించడం జరుగుతుంది. ఆ ప్రదర్శనలో కూడా రైతు సోదరులంతా పాల్గొని ఆ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలి. అదేవిధంగా 12/5/2025 తేదీ నుండి ఎన్టీఆర్ జిల్లా నందిగాం మండలం లింగాలపాడు గ్రామంలో శ్రీ లక్ష్మీ పేరంటాళమ్మ తిరునాళ్ళ సందర్భంగా 12వ తేదీ నుండి పల్టచ్ విభాగానికి, 2 పళ్ళ విభాగానికి, 4 పళ్ళ విభాగానికి, 6 పళ్ళ విభాగానికి, న్యూ కేటగిరీ, జూనియర్స్ విభాగాలకు ప్రదర్శన నిర్వహించడం జరుగుతుంది. ఆ ప్రదర్శనలో కూడా రైతు సోదరులంతా పాల్గొనాలి.
ఈ యొక్క పూజా కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా గోపు లూకుమారెడ్డి గారిని, గోవర్ధన్ గారిని, లైలా రాయలు గారిని, అలాగే మాన్కోట్ బ్రదర్ రాజశేఖర రెడ్డి గారిని సాదరంగా ఆహ్వానిస్తున్నాము.
శ్రీ మహానందీశ్వర స్వామి నీలాంత ఆంజనేయ స్వామి ఆశీస్సులతో యద్దనపల్లి పెద్దబ్బాయి బుజ్జి మెమోరియల్స్ Y Manoj Chowdary గారు, రావిపాడు, నర్సరావుపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత పోటీకి రెడీగా ఉన్నాయి.
ఐదో జత ఏంటిది? ఐదో జత గాదా సుందరమ్మ
బాలరెడ్డి మెమోరియల్.
కోర్టులో ఎవరు ఉండకూడదు.
Moparthi Naveen Kumar గారు.
గాదా ఎన్నారెడ్డి గారిది కదా.
పెద్ద కాకాని తక్కెళ్ళపాడు.
తుమ్మాంతరెడ్డి గారు ఎక్కడున్నా కూడా స్టేజ్ వద్దకు రావాలని మనవి చేస్తున్నాము. డివిఐ స్కూల్ తుమ్మాంతరెడ్డి గారు ఎక్కడున్నా కూడా స్టేజ్ వద్దకు రావాల్సిందిగా కోరుతున్నాము. శుభోదయ యువజన సంఘం నిర్వహించు ఈ ఎద్దుల బల ప్రదర్శన పోటీకి చేస్తున్న మఠంపల్లి గ్రామ ప్రజలకు, రైతు సోదరులకు, మహిళలకు, చిన్నారులకు మేము సాదర ఆహ్వానం పలుకుతున్నాము. ఈ రోజు బల ప్రదర్శన పోటీల బహుమతి దాతలు 40,000 రూపాయలు. దాతలు కీర్తిశేషులు అవ్వారి శివయ్య సుశీలమ్మ గారి కుమారుడు కీర్తిశేషులు అవ్వారి మల్లయ్య గారి జ్ఞాపకార్థం urban realtors development director Shri Avvari Anthony వారు. రెండవ బహుమతి
300 దూరాన్ని 30 పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 4 సెకండ్ల వెనుకంజలో ఉన్నవి. యద్దనపల్లి పెద్దబ్బాయి బుజ్జి మెమోరియల్స్ Y మనోజ్ చౌదరి గారు రావిపాడు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. నాలుగో జత వారు రెడీగా ఉన్నారు కాడి కట్టుకుని.
అరుణ్ గారు హాయ్ అండి, నమస్తే, గుడ్ ఈవినింగ్ అందరికీ. మఠంపల్లె కదా జాజి అన్నారెడ్డి గారు.
దయచేసి కోర్టులో ఎవరు ఉండవద్దు.
వై మనోజ్ చౌదరి గారు రావిపాడు, నరసరావుపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. నాలుగో జత వారు రెడీగా ఉండాలి.
Thank you BVR గారు. లైక్ చేయండి.
రెండవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 1 నిమిషము 50 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
మీరు ఒంగోలు జాతి గ్రూప్లలో ఉంటే షేర్ చేయండి.
రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 సెకండ్ ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 37 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. వై మనోజ్ చౌదరి గారు, రావిపాడు, నరసరావుపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. వారు ఖాళీ కట్టుకుని రెడీగా ఉన్నారు. యద్దనపల్లి పెద్దబ్బాయి బుజ్జి మెమోరియల్ Y మనోజ్ చౌదరి గారు, రావిపాడు, నరసరావుపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మూడవ రౌండ్ 900 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 6 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 21 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. వై మనోజ్ చౌదరి గారు, రావిపాడు, నరసరావుపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. వై మనోజ్ చౌదరి గారు, రావిపాడు, నరసరావుపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. నాలుగో రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 22 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 29 సెకండ్లు వెనుకంజలో ఉన్నది.
నాకు తెలియదు, నేను అడగాలి.
వై మనోజ్ చౌదరి గారు, రావిపాడు, నరసరావుపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. భక్తుల శ్రీనివాసరావు గారు, నవలూరు, మంగళగిరి మండలం, గుంటూరు జిల్లా వారి జత రెడీగా ఉన్నారు.
ఈ యొక్క పోటీలకు లైన్ ఎంపైర్గా మాకు సహకరిస్తున్నటువంటి వారు ఇదర శేఖర్ రెడ్డి గారు, శ్యామల ప్రవీణ్ రెడ్డి గారు, గాదె భరత్ రెడ్డి గారు, కుమారెడ్డి బాలరెడ్డి గారు, వీరందరికీ మా కమిటీ తరఫున ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
ఐదో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 32 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 43 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. యద్దనపల్లి పెద్దబ్బాయి బుజ్జి మెమోరియల్స్ Y మనోజ్ చౌదరి గారు, రావిపాడు, నర్సరావుపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
12 క్వింటాలు అనుకోండి బ్రదర్ బండ వెయిట్.
బత్తుల శ్రీనివాసరావు గారు, నవులూరు, మంగళగిరి మండలం, గుంటూరు జిల్లా వారి జత కాలు కట్టుకుని రెడీగా ఉండాలి. 10 జతలకు కూడా ప్రదర్శన పూర్తయిన వెంటనే బహుమతులు బహుకరించడం జరుగుతుంది. ఆరో రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 6 నిమిషాలు 7 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 41 సెకండ్ వెనుకంజలో ఉన్నది. Y మనోజ్ చౌదరి గారు, రావిపాడు, నర్సరావుపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఎంత వేసావు గురు బిట్ రేటు? ఓ బిట్ రేటు ఎంత వేసావు?
ఏడవ రౌండ్ 2100 అడుగు దూరాన్ని 7 నిమిషముల 45 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
ఎంత వేసావు?
రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 49 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. మనోజ్ చౌదరి గారు రావిపాడు, why Manoj Chowdary గారు రావిపాడు, నరసరావుపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
8?
బత్తుల శ్రీనివాసరావు గారు నమలూరు, మంగళగిరి మండలం, గుంటూరు జిల్లా. మీ జత బయలుదేరి రావాలి, గాడి కట్టుకుని రావాలండి.
Mellacheruvu
అవునా? నిన్న పిలుస్తాడు బలకపోయింది అక్కడ చేను దగ్గర.
హాయ్. అవును చూసా.
Why Manoj Chowdary గారు రావిపాడు, నరసరావుపేట మండలం, జిల్లా వారి ప్రదర్శనిస్తున్నారు.
అవును బ్యాటరీ అక్కడ రాగానే ఆగిపోయింది, బ్యాటరీ ఫెయిల్.
నేను కూర్చో.
కూర్చో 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 కూర్చోలే. ఏ ఎటు బయట బయటికి కూడా
జనాలు పోయినా కానీ రేపు మమ్మల్ని కూడా ఉంది.
8వ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 9 నిమిషముల 4 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది.
తెనాలి అన్ని రోజులు ఉండవా? అన్ని రోజులు
రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 3 సెకండ్లు వెనుకంజలో ఉన్నది.
కానీ
శ్రీ మహానందీశ్వరి నీలంత ఆంజనేయ స్వామి గారు రావిపాడు, నరసరావుపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
లేదా నువ్వు ఎప్పుడు వచ్చావు? నేను పొద్దున వచ్చా. పొద్దున వచ్చా? ఉంటావు అన్ని రోజులు? 4 రోజులు?
ఇప్పుడే నన్ను వచ్చింది.
అవునవును, మా సడ్డుగురిది ఈ ఊరే. ఎంత యువజన సంఘం వీళ్ళు ఉండరుగా, భరత్ రెడ్డి వీళ్ళంతా.
5 నిమిషముల ఉన్నది.
గ్రౌండ్ ఇక్కడ ప్రశాంతంగా ఉంటుంది.
Why Manoj Chowdary Ravipadu, Narasaraopet మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
కానీ నైట్ దోమలు లేకపోతే ఉండవు ఉండవు. మళ్ళీ ఈ టైంలో ఎందుకుంటే దోమలు నైట్ ఉండవు. ఈ మాగాళ్ళని అయిపోయినాయి కదా, ప్రశాంతంగా గాలి వస్తుంది. ఈ టైంలో ఉండవు. ఎట్లా మంది మరి మీకు రూములు ఇచ్చారా?
భరత్ అన్న వాళ్ళ ఇంటికాడ పైన రూమ్ ఖాళీ ఉంది.
ఇప్పుడు మీది ఒక మేళ్లచెరువు ఒంగోలు. ఇది
అదే చరణంగోలు చరణం,
మీదేంది మీ ఛానల్?
Charan Charan
4 నిమిషముల ఉన్నది.
local local voice.
అది లోకలే దేవాలయం.
అదే ఇక్కడ మీది ఇక్కడ మఠంపల్లేనా?
9వ రౌండ్ 2700 అడుగుల దూరాన్ని 11 నిమిషముల 12 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది.
బాగానే వెళ్తున్నారు, బాగానే ఓపిక పోతున్నారుగా.
రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 నిమిషముల 8 సెకండ్లు వెనుకంజలో
ఆంజనేయ స్వామి
నాగార్జున గారు,
ఉన్నవి. వై మనోజ్ చౌదరి గారు, రావిపాడు, నరసరావుపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
చరణ్ చరణ్ ఒంగోలు గిత్తలు, Mellachervu gitthalu, ఒంగోలు గిత్తలు. మీవే గిత్తలు? మఠంపల్లి గిత్తలు పెడదామా?
కాదు, అది వాళ్ళది దేవాలయం.
అదేలే దేవాలయం యూత్ శుభోదయ. సరే ఓకే.
సరేనా?
3 నిమిషముల ఉన్నది. సున్నం పోల్చుకోండి అవసరమైతే. ఓకే, నాలుగో జత వారు బయలుదేరి రావాలి, కార్యకర్తలు వచ్చేయాలి.
నవ్వు లూరు.
2 నిమిషముల ఉన్నది. 10వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 12 నిమిషముల 57 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. వై మనోజ్ చౌదరి గారు, రావిపాడు, నరసరావుపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. బత్తల శ్రీనివాసరావు గారు, నవలూరు, మంగళగిరి మండలం, గుంటూరు జిల్లా. కాడికట్టుకుని రావాలండి.
డ్రైవర్ నాగార్జున గారు వైఫేర్కి వెళ్తాడే ఆ అబ్బాయి.
ఎందుకు?
కంపెనీ ఎంప్లాయ్ ఫోన్ చేసాడు, నెంబర్ కావాలంట.
వై మనోజ్ చౌదరి గారు, రావిపాడు, నరసరావుపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో
ఎన్ని కంపెనీలు ఉన్నాయ్యా?
ఏందంట?
నాగార్జున నెంబర్ కావాలంటే నాగార్జున రెండు సార్లు చూసా. ఒకసారి నెల్లూరులో చూశాను, మొన్న ఎప్పుడో చూసాను.
ఒక్క నిమిషం ఉన్నది.
ఎంప్లాయీ కావాలన్నా లేకపోతే సీఈఓకి కావాలన్నా? మరి అడగచ్చుగా.
11వ రౌండ్ 3300 అడుగుల దూరాన్ని 30 సెకండ్లు ఉన్నది. 14 నిమిషముల 25 సెకండ్లు చేయడం జరిగింది.
ఏం పేరు అన్న పేరు? ఎందాక వచ్చాను పేరు చిన్ని. జనాలు తగ్గిపోయారు అక్కడ. దాచేపల్లి దగ్గర ఏదో జత వస్తున్నారు ఆడికి వెళ్ళి.
ఈ యొక్క 4 పళ్ళ విభాగంలో మాకు దాతలుగా సహకరించినటువంటి వారికి షీల్డ్ మరియు శాలువాతో సత్కరించవలసిందిగా ఆదూరి కిషోర్ రెడ్డి గారిని, గాదె జయభరత్ రెడ్డి గారిని స్టేజ్ మీదకి ఆహ్వానిస్తున్నాం. ఈ యొక్క విభాగంలో 7వ బహుమతిగా 12,000 రూపాయలు ఇచ్చినటువంటి తిరుమల రెడ్డి పెద్దబాలరెడ్డి గారిని శాలువా షీల్డ్తో సత్కరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాం.
శ్రీ మహానందీశ్వరి నీలంత ఆంజనేయ స్వామి ఆశీస్సులతో యద్దనపల్లి పెద్దబ్బాయి బుజ్జి మెమోరియల్స్ Y మనోజ్ చౌదరి గారు, రావిపాడు, నరసరావుపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత లాగిన దూరము 3422 అడుగుల 2 అంగుళములు. 3422 అడుగుల 2 అంగుళముల దూరాన్ని లాగి ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి.